సచ్చిందాకా మాత్రం యేసయ్యను వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఎవడేమని అనుకోని ఊపిరన్నా వదులుతా నా యేసయ్యను మాత్రం వదిలే ప్రసక్తే లేదని ఫిక్స్ అయిపో. ఏం చేశాడమ్మా నీకు? ప్రాణం పెట్టాడమ్మా నాకు, ఇంకేం చేయాలి పో అమ్మా. ప్రాణం పెట్టాడా? అప్పులు తీరినాయా? ప్రాణం పెట్టినోడు అప్పులు కూడా తీరుతాడు, పోవమ్మా. రోగం తగ్గిందా? ప్రాణం పెట్టినోడు రోగం తగ్గిస్తాడు, సచ్చినా తిరిగి లేపుతాడు, పోవమ్మా. నీ పిల్లలకు ఉద్యోగాలు వచ్చినాయా? ప్రాణం నా కోసం చచ్చిపోయినోడు ప్రాణమే పెట్టినోడు ఉద్యోగాలు ఈడంటామా? పోవమ్మా. దేవునికి స్తోత్రం. ఇవాళ కాదు రేపు, రేపు కాదు ఇంకా నా నెలగాని ఇస్తాడు పో, నాకు తెలిసిన దేవుడు. అరే ఆయన ఎరగన అన్యులకి అన్ని సాయాలు చేస్తున్నప్పుడు ఆయన ఎరిగి ఆయన రక్తంలో కడగబడి ఆయన పెట్టినైనా నాకు చేయడా అను. అంతేగాని అంతేనంటావు వదినా, ఏందో వదిన చర్చికి పోతున్నా కూడా ఏం సాయం కావట్లా, ఏం జరగట్లా, నరాలు వీక్నెస్ మాటలు మాట్లాడొద్దు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఏం మాట్లాడాలి? నా కోసం చచ్చి తిరిగి లేచిన వాడు, నా కోసం ప్రాణమే పెట్టినవాడు, ఇన్ని చేసిన వాడు, నా కోసం సమస్తము చేయుటకు శక్తి గలవాడు. చెయ్యకపోయినా పర్వా, చెయ్యకపోయినా పర్వా, చేయకపోయినా పర్వాలా, చేయకపోయినా పర్వాలా, సచ్చిందాకా మాత్రం యేసయ్యను వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఎవడేమని అనుకోని.